నమస్తే, T9 news కి స్వాగతం. కొమురం జిల్లా కౌటాల మండలం బోధంపల్లి గ్రామంలో సరైన రోడ్లు లేక, నాలాలు లేక ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు బాధపడుతున్నారు. గ్రామంలో సర్పంచ్ లేరు గనుక గ్రామాన్ని చూసుకునేది పంచాయతీ సెక్రటరీ గనుక పంచాయతీ సెక్రటరీ పట్టించుకోవడం లేదు. ఊర్లో కొద్దిపాటి వర్షానికి రోడ్లన్నీ బురదమయం అయిపోతుంది, కాల్వలు పగిలిపోతున్నాయి.
Welcome to T9 News. Komaram Bheem Asifabad జిల్లా కౌటాల మండలం బోధంపల్లి గ్రామంలో రోడ్లు రిపేర్లు ఉన్నాయి. రోడ్లలో మొత్తం బురద, వరద నీరు చేరుకుండడం జరుగుతుంది. ఆ ఊర్లో జనం ఇళ్లలో పోవడానికి, బయటికి వెళ్ళడానికి బాధపడుతున్నారు. ఆ విషయంపై గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, సెక్రటరీ పట్టించుకోవట్లేదు అని ఆ ఊరు పెద్దలు నన్ను వీడికి రప్పించడం జరిగింది. నేను ఈ న్యూస్ తీసుకోవడం జరిగింది. న్యూస్లో వారి యొక్క అభిప్రాయాలను నేను ఇప్పుడు మీ అందరికీ చూపించగలుగుతాను.
మేము పేద ప్రజలము, ఏం జరుగుతుందో తెలియదు, దయనీయ పరిస్థితుల్లో బతుకుతున్నాము. కాబట్టి దీనిని సెక్రటరీ గారికి చెప్పినాము, ఎంపీడీఓ గారికి చెప్పినాము, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక దయనీయంగా మీ T9 news ద్వారా కలెక్టర్ గారికి పోవాలని, మా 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 పబ్లిక్, మా ప్రజలకు మంచి న్యాయం జరగాలని కోరుకుంటూ, ఇది గత సంవత్సరం నుంచి అయింది సార్, మీకు చెప్పడం జరుగుతుంది.
కార్లు బిల్లు
ఎవరు పట్టించుకుంటలేరు. ఎంపీటీసీ పట్టించుకోలేదు, సర్పంచ్ పట్టించుకోలేదు, ఎంపీడీఓ పట్టించుకోలేదు. మీరు కలెక్టర్ ద్వారా మాకు న్యాయం చేస్తారని మీ నమ్మకంతోని T9 న్యూస్ని సంప్రదించడం జరిగింది. మీరు కూడా మా మాట విని వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ప్రత్యేకంగా మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం మా బోధంపల్లి ప్రజల తరపున. ఇంకా మీకు చూపిస్తా, మా మొత్తము రోడ్లు ఎట్లున్నాయంటే దయనీయంగా ఉన్నాయి.
నీ మాట లాస్ట్ కనుకోలే.
మురుకునీరు.
ఇంట్లో పోవాలంటే పరిస్థితి మీరు కూడా చూసుకోవచ్చు, ఈ పరిస్థితి ఉంది. కాబట్టి T9ని నేను సంప్రదించడం జరిగింది. మీరు ఇంత స్పందించడం నాకు చాలా సంతోషకరం. ఎప్పుడైనా మీకెప్పుడు రుణపడి ఉంటాం. ఈ సమస్యని కలెక్టర్
చేసి పెట్టాలి మా ఊరు.
దగ్గర తీసుకుపోయి మా సమస్యని ఇది చేయాలని చెప్పి కోరుతున్నాం. నీవు మాట్లాడు.
బాగా చెప్తాడు.
ఆడేం మాట్లాడుతూ నేనేం మాట్లాడుతా, ఆడేం మాట్లాడుతా.
నేను ఒక బోధంపల్లి, నాది బోధంపల్లి గ్రామము, డబ్బా పోస్టు, కౌటాల
మనిషిని
కొటాల మండలం ఆసిఫాబాద్
మండలు, సిరిపూర్ తాలూకా, ఆసిఫాబాద్ జిల్లా. అంటే మా బోధంపల్లిలో మా పెద్ద మనుషులు ఏం చేస్తారంటే ఇక్కడికి వెళ్ళి ఇన్స్ట్రుమెంట్ అయిన దాన్ని అక్కడ కూడా పోయి పెట్టుకుంటారు.
నీళ్ళ చూడు,
నా గలమలకెళ్ళి మత్తు పసిపోతుంది.
నీళ్ళ నడు అన్ను అన్ను
అయితే నా గురించి చూడు, మా పెద్ద మనుషులు ఇక్కడ నా ఇంటి మూల నుంచి మరో ఇంటి నా ఇల్లు అవతల దాటిన కాడికి వెళ్ళి వేసిండు.
కాలువ పోతలేదు.
నా ఇంటి ముంగడనే బాగా బురద అవుతుంది.
అరే నీ ఇంటి కూడా మొత్తం ఊరికే నాదే నాదే చెప్పకు, నీదే చెప్పకు.
ఊరికే ఊరికే ప్రాబ్లం. ఊరు ఊరు
అరే ఇక ఇప్పుడు పబ్లిక్ పోతలేదా? నా ఇంటి ముంగడికి వెళ్ళి పబ్లిక్ నడుస్తుంది.
పబ్లిక్ మాకు ఎటు పోయినాయి, మీ సీట్ రోడ్లు ఎటు పోయినాయి, మీ సీట్ రోడ్లు ఎటు పోయినాయి?
ఆడికెళ్ళి ఈడి దాకా,
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు ఒకసారి మాట్లాడు.
అక్కడికెళ్ళి ఇక్కడ దాకా మొత్తం పబ్లిక్ నడుస్తుంది. అయితే ఈ రోడ్డుని 4 ఏళ్ళ నుంచి తండాడితే ఓ సెక్రటరీ కానీ, ఓ గ్రామ పంచాయత్ సర్పంచ్ కానీ,
రెగ్యులేటర్ ఉంటకు, రెగ్యులేటర్ ఉండద్దు ఇక్కడ, మాకు ఉండద్దు.
ఒక ఎమ్మెల్యే కానీ అడిగే వారికి ఏమంటారు కదమ్మా, ఎమ్మెల్యే పండావు మేము వేసుకున్నాము అని చెప్తాను వాళ్ళని లీడర్ అని అడిగితే. ఇట్లా అడిగే జరుగుతాయి. ఇప్పుడు ఈ బోధంపల్లి గురించి అయితే పట్టించుకునే దాతలు లేరు.
అటువంటి మాకు దాత లేడు, అనాథ. ఆగురా.
ఈ ఎన్ని మూలలైనా కానీ చుట్టూ సీసీ రోడ్లు వేస్తాను కానీ మా బీసీ వాడలను అయితే ఏమి చేసేది లేదు.
ఆ మడుగు చూడా, ఇగో చూడు.
మా బీసీ వాడ అంటే అందరికీ రోడ్డు వస్తుంది.
నీళ్ళ
మా బీసీ వాడలో ఇట్లా చేస్తాను.
చూడు మరి.
మా లీడర్లు చూగా అన్ననే కలిసి అన్ననే వాళ్ళతో ఉన్నట్టు ఎస్సీ అని చెప్పుకుంటాను.
ఆగురా.
ఇట్లాంటిగా జరుగుతుంది మా ప్రాంతంలో. మా ఎమ్మెల్యే పండు, మా ఎమ్మెల్యే పీసు, మా ఎమ్మెల్యే గారు ఇస్తాండు, మీకు సర్పంచ్ ఇస్తాండా, అది ఇది అన్ని తీర్ల వీళ్ళు ఆ మాటలు మాట్లాడిండ్రు.
మాకు సర్పంచ్ ఎందుకు, సెక్రటరీ ఎందుకు, కారోబార్ ఎందుకు అని అడుగురా.
నాకు సర్పంచ్ ఏం చేయడు, కారోబార్ ఏం చేయడు, ఎవరేం చేయరు, సిగరెట్ చేస్తలేడు,
మా బతికేంది, మేము ఇట్లా చావంటావా అని అడుగు.
అంతే ఇక.
అమ్మా రెండు మాటలు అమ్మా.
ఎవరు చెప్పినా పట్టించుకోవాలి.
లేకుండా ఆటోలు తిరగకుండా సర్పంచ్ ఉన్నారు, అందరూ ఉన్నారు కానీ బురదను పట్టించుకుంటలేరు కదా.
సర్పంచ్ ఉన్నాడు, అందరు ఉన్నారు.
బురదను పట్టించుకుంటలేరు. ఈ బురదలో ఆటోలు పోకట, బైకులు పోకట, అన్ని పోకట.
పోకుండా మాకు
మాకు తక్షణం రోడ్డు కావాలన్న.
రోడ్డు
అవుతుందా కాదా?
మాకు రోడ్డు
కావాలి. రోడ్డు అయితేనేమో సరే, అయితే వేయాలి బురద లేకుండా.
మీతో అవుతుందా కాదా?
బైకులు పోకటే, ఆటోలు పోకట, కచలాలు పోకట, మనుషులందరూ పోకట.
ఓకే.
నేను మాట్లాడేది ఒక పెద్ద మనిషి ఇక్కడ ఈ వాడకు.
చెప్పు నీ బాధ ఏం చెప్పు.
హలో
దగ్గర పెట్టుకోమా, దగ్గర పెట్టుకోమా.
నోటికాడ పెట్టి, శివకాడ కాదు, శివకాడ నోటికాడ పెట్టు.
హలో హలో, నేను ఒక పెద్ద మనిషిని మాట్లాడతానా?
గిటి గిటి
మాకు శాంక్షన్ ఇస్తే మేము చేపిస్తాం, మా దగ్గర ఉన్న ధైర్యం చేపించేది. కానీ మీరు మాకు కావాలి ఏంటిది రోడ్డు కావాలి.
రోడ్డు
మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారంటే మేము చేపిస్తాం, మా దగ్గర ఉన్నది ఆ ధైర్యం సుకున్నది.
మా సెక్రటరీ పట్టించుకుంటలేడు.
మా సెక్యులేటర్ పట్టించుకుంటలేడు. ఆ సెక్యులేటర్ను తీస్తావా ఉంచుతావా అది నాకు చెప్పు.
సెక్రటరీ మెయిన్,
ఒక్క మాట. ఆ సెక్యులేటర్ ఆ మేడం అన్న మాట్లాడింది కానీ ఆ సెక్యులేటర్ మాట్లాడదు. ఆ సెక్యులేటర్ తీస్తావా ఉంచుతావా?
ఆయన కనబడతలేడు.
మాకు కలబడతలేడు, ఈ రోడ్డు కత్తలేడు. అయ్యాన్ని మాకు ఇన్ఫర్మేషన్ కావాలంటే 100 మందిని ఆగో 100 మందిని దరఖాస్తు అంటే ఇస్తాం, నేను నీకు కంపర్మేషన్ అంటే ఇస్తా.
ఎంతో మంది పడ్డలేదు.
100 మందిని 100 మంది సంతకాలు పెట్టి నీకు ఇస్తా. కానీ ఈ సెక్యులేటర్ మాకు వద్దు. కానీ కాకపోతే ఆ మేడం అన్న మంచిగా చేసింది కానీ ఈ సెక్యులేటర్ చేస్తలేడు. నేను 100 మందితో మాట్లాడితే ఈ బోధం పెళ్ళినా నేను ఒక పెద్ద మనిషిని, నాకు ఇస్తామంటే ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ మోరిని అది అన్ని కట్టిస్తా, నేను చేపిస్తా. నా దగ్గర ధైర్యం ఉన్నది, నేను చేపిస్తా.
సెక్రటరీ పోయిండు, సెక్రటరీ.
అయినాయి పోలీస్ స్టేషన్ దాకా అయింది. దాన్ని పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎందరో వచ్చిపోతారు,
ఎందరో వచ్చిపోతాండ్రు, దీన్ని ఏం చేస్తలేరు. మోరి వలిగిపోయి ఉన్నది,
అలాగే ఇద్దరు ముగ్గురు పడ్డారు,
పనులు వేసుకొని పడతాను.
బళ్ళ మీదకి వెళ్ళి పడ్డారు, కార్లు బోర్ల పడ్డాయి.
ఆ కారు షో పడ్డది. చెప్పు.
చెప్పు ఏమైతే ఒక్క నిమిషం ఏమైతే.
అమ్మ నిలబడరాదు, మీరు నిలబడండి. లేడీస్ అలా మీడియా వచ్చింది మీకోసం తెప్పించిన, నా కోసమా?
మాకు రోడ్డు చక్కగా చేయాలని చెప్పి,
నాకేమున్నది, డామర్ రోడే ఉన్నది.
మాకైతే రోడ్డు చక్కగా చేయాలి. ఈడు దాకా సీసీ రోడ్ వచ్చిన దగ్గరికి మా ఇళ్ళకి లేదు,
ఆడ బురద ఘోరంగా బురద ఉన్నది.
అన్ని ఊర్లలో సీసీ రోడ్లు ఉన్నాయి కానీ మా ఊర్లో లేవు.
బురద ఉన్నది.
మా ఊర్లో మా ఇంట్లోకి పోవాలన్న పుడుతున్నదా?
చెప్పు. ఇప్పటికి ఇద్దరు ముగ్గురు అలా పడ్డాయి, నాశనమైంది. చెప్ప, మాట్లాడత్తలే.
లేకుండా ఆటోలు తిరగకుండా సర్పంచ్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఉన్నారు కానీ బురదను పట్టించుకుంటలేరు కదా.
సర్పంచ్ ఉన్నాడు, అందరు ఉన్నారు.
బురదను పట్టించుకుంటలేరు. ఈ బురదలో ఆటోలు ఒకట, బైకులు ఒకట, అన్ని ఒకట.
పోకుండా మాకు
మాకు తక్షణం రోడ్డు కావాలని
రోడ్డు
అవుతుందా కాదా?
మాకు రోడ్డు.
కావాలి, రోడ్డు అయితేనేమో సరే, అయితే వేయాలి.
మీతో అవుతుందా కాదా?
బురద లేకుండా బైకులు ఒకటే, ఆటోలు ఒకటే, కచులాలు ఒకట, మనుషులందరూ ఒకట.
Okay.
Welcome to T9 News. Komaram Bheem Asifabad జిల్లా కౌటాల మండలం బోధంపల్లి గ్రామంలో రోడ్లు రిపేర్లు ఉన్నాయి. రోడ్లలో మొత్తం బురద వరద నీరు చేరుకుండడం జరుగుతుంది. ఆ ఊర్లో జనం ఇళ్ళలో పోవడానికి బయటికి వెళ్ళడానికి బాధపడుతున్నారు. ఆ విషయంపై గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, సెక్రటరీ పట్టించుకోవట్లేదు అని ఆ ఊరు పెద్దలు నన్ను వీడికి రప్పించడం జరిగింది. నేను ఈ న్యూస్ తీసుకోవడం జరిగింది.